భూమి కోసం గగన్ డ్రెస్ తీసుకురావడంతో ఇక డ్రెస్ చూసి భూమి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నా కోసం మీరు స్పెషల్గా షాపింగ్ చేసి మరీ డ్రెస్ తీసుకొచ్చారా అని చెప్పి ఇక భూమి అయితే ఎంతగానో మురిసిపోతూ చాలా thanks అండి, చిన్నప్పటి నుండి నా కోసం ఎవరు కూడా ఇంత స్పెషల్గా షాపింగ్ చేసి నాకంటూ ఇచ్చింది లేదు, మీరు నా కోసం ఆలోచించి ఇంత స్పెషల్గా తీసుకొచ్చారు, thank you, thank you so much అని చెప్పి ఇక భూమి అయితే ఎంతగానో ఎగ్జైట్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఒకవేళ నీకు ఆ డ్రెస్ నచ్చకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు, నీకు కంఫర్ట్గా ఉన్న డ్రెస్సే వేసుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. మీకైతే ఈ డ్రెస్ నచ్చింది కదా, మీకు నచ్చింది కాబట్టి నాకు కూడా నచ్చినట్టే, తప్పకుండా ఇప్పుడే ఈ డ్రెస్ మార్చుకుని వస్తాను అని చెప్పి భూమి గగన్ తీసుకొచ్చిన మోడర్న్ డ్రెస్ వేసుకుని ఇక అలా గగన్ క్యాబిన్లోకి వస్తుంది. ఎలా ఉందండి నాకు ఈ డ్రెస్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే చాలా బాగుంది అని చెప్పి, నువ్వు ఈ డ్రెస్లో చాలా బాగున్నావు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమిని గగన్ అలా పొగుడుతూ ఉంటే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత తనున్నది ఆఫీస్లో అన్న విషయాన్ని గుర్తు చేసుకుని గగన్, ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేద్దామా, నిన్ను ఎవరూ కూడా ఈ ఆఫీస్లో చిన్నతనంగా చూడకూడదని ప్రొఫెషనల్గా ఉండడం కోసమే ఈ డ్రెస్ తీసుకుని వచ్చాను, అంతేకాని వేరే ఉద్దేశంతో కాదని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తెలుసులేండి, నేనెందుకు మీరు వేరే ఉద్దేశంతో తీసుకొచ్చారనుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత గగన్, నేను ఒక మ్యాటర్ చెప్తాను, నువ్వు నోట్ ప్యాడ్లో నోట్ చేసుకుంటూ ఉండు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ మాట్లాడుతూ ఉంటే భూమి మాత్రం గగన్ని చూస్తూ ఉండిపోతుంది. హలో, నిన్నే, ఇప్పటి వరకు నేను చెప్పింది రాసావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, సారీ సార్, నేను మీరు చెప్పింది రాయలేదు, వేరే ఏదో ఆలోచిస్తూ రాయలేకపోయాను, మళ్ళీ ఒకసారి చెప్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఉదయాన్నే ఎందుకు నాకు ఇలా ఇరిటేషన్ తెప్పిస్తున్నావు, వెళ్ళి ఇక్కడి నుండి, మళ్ళీ నేను పిలిచేంత వరకు నా క్యాబిన్లోకి రావద్దు అని చెప్పి అలా గగన్ భూమి మీద మండిపడుతూ తనని క్యాబిన్లో నుండి వెళ్ళిపోమని చెప్తాడు. దాంతో భూమి అలా బయటకు వెళ్ళిపోతుంది. కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మా భూమి, అక్కడ ఆఫీస్లో ఎలా ఉంది, అంతా ఓకే కదా, వాడు నీ మీద కోపంతో ఆఫీస్లో రానివ్వకుండా ఏం లేడు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మామయ్య, ఆయన కోసమే నేను దత్తత ఆపేశానని చెప్పాను, దాంతో ఆయన నన్ను ఏమీ అనలేదు. మీకు ఇంకొక విషయం తెలుసా మామయ్య, నా కోసం ఆయన డ్రెస్ తీసుకొచ్చారు, ఇప్పుడు ఆయన తీసుకొచ్చిన డ్రెస్ని నేను వేసుకున్నాను మామయ్య అని చెప్పి, మీ అబ్బాయి సెలక్షన్ చాలా బాగుందని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, నువ్వు చెప్పేది నిజమా భూమి, వాడు నీ కోసం డ్రెస్ తీసుకొచ్చాడా, చాలా సంతోషంగా ఉందమ్మా, అయితే గగన్ మళ్ళీ నీ గురించి ఆలోచించడం మొదలు పెట్టాడనమాట అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మొత్తానికి మళ్ళీ మా వాడిని నీ ప్రేమలో పడేలా చేస్తున్నావు, వాడికి దగ్గర అవుతున్నావు, అలాగే నీ మనసులో ఉన్న మాటను కూడా వాడికి త్వరగా చెప్పేశాయని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ పనిలోనే ఉన్నాను మావయ్య, ఒక మంచి టైం చూసుకొని ఖచ్చితంగా ఆయనకి నా ప్రేమ విషయం చెప్పేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్, సరే అమ్మా, మళ్ళీ వాడు నాతో మాట్లాడడం చూస్తే నీ మీద మండిపడతాడు, ఆఫీస్లో ఉన్నప్పుడు ఫోన్ ఎక్కువగా మాట్లాడకని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. తర్వాత కృష్ణప్రసాద్ వెంటనే శారదకి ఫోన్ చేస్తాడు. శారద, నీకు ఒక గుడ్ న్యూస్, ఈరోజు మన అబ్బాయి ఏం చేశాడో తెలుసా, భూమి కోసం డ్రెస్ కొని తీసుకొచ్చాడట అని చెప్పి అంటూ ఉంటే, ఏంటండి మీరనేది, గగన్ భూమి కోసం షాపింగ్ చేసి మరీ డ్రెస్ తీసుకొని వచ్చాడా? ఇన్నేళ్లలో వాడు నాకు కానీ పూర్ణికి కానీ ఎప్పుడు ఏమీ తీసుకొచ్చిందో లేదు. మాకేదైనా కావాలంటే వాడు మమ్మల్ని షాప్ దగ్గరికి తీసుకొని వెళ్ళి సెలెక్ట్ చేసుకోమని చెప్పేవాడు. అటువంటిది ఎవరు లేకుండా భూమికి వాడు డ్రెస్ తీసుకొచ్చాడంటే నేను నమ్మలేకపోతున్నానని శారద ఆశ్చర్యపోతుంది. అదే కదా శారద, ప్రేమలో ఉన్న మ్యాజిక్. మరి వాడు భూమిని ఇంకా ఇష్టపడుతున్నాడు, ఆ ఇష్టంతోనే వాడు ఇదంతా చేస్తున్నాడు. భూమి మనసులో ఏముందో కూడా త్వరగా తను బయట పెడితే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళిద్దరి పెళ్ళి మనం ఎటువంటి ఆటంకం లేకుండా జరిపించవచ్చని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నిజంగా మీరు ఎంత శుభవార్త చెప్పారండి, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ భూమి గగన్కి దగ్గర అవుతుందంటే అంతకంటే కావాల్సిందేముంది. ఆ రోజు మమ్మల్ని అవమానించినందుకు భూమి మీద కొంచెం కోపం ఉన్నా కూడా భూమి కనుక వాడిని నిజంగా ప్రేమిస్తే ఎంత బాగా చూసుకుంటుందో అదంతా కూడా ఆలోచిస్తే నాకు చాలా ఆనందంగా ఉందండి. భూమి లాంటి అమ్మాయి నా కోడలుగా రావాలని ఎన్నో రోజులుగా కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల అదే జరిగితే బాగుండని చెప్పి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా అదే జరుగుతుంది శారద, నువ్వు నేను ఇద్దరం కూడా ఆ దేవుణ్ణి భూమి కోడలుగా రావాలని కోరుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా అది నెరవేరుతుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోపక్క గగన్ ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ గురించి ఆఫీస్లో లేట్ నైట్ వరకు వర్క్ చేస్తూ ఉంటాడు. ఇక ఆఫీస్లో అందరూ కూడా ఒక్కొక్కరిగా లాగౌట్ అయ్యి ఆఫీస్లో నుండి వెళ్ళిపోతూ ఉంటారు. గగన్ ఒక్కడే ఆఫీస్లో ఉండిపోవాల్సి వస్తుందేమో అని చెప్పి భూమి కూడా ఇంటికి వెళ్లకుండా అలా గగన్ కోసమని తన సీట్లోనే కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. డ్రెస్ మార్చుకుని వద్దామని చెప్పి భూమి వాష్రూమ్లోకి వెళ్తుంది. మరోపక్క గగన్ ఇంపార్టెంట్ ఫైల్ చూస్తూ ఉండగా ఇక అనుకోకుండా అది కింద పడిపోవడంతో ఇక అలా టేబుల్ కిందకు వంగి ఫైల్లో ఉన్న పేపర్స్ అన్నీ కూడా తీస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆఫీస్ సెక్యూరిటీ ఆఫీస్ లోపలికి వచ్చి, క్యాబిన్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేస్తూ ఉంటాడు. ఇక ఆఫీస్ అంతా కూడా ఖాళీగా ఉందనుకొని ఒకసారి గగన్ క్యాబిన్లో కూడా తొంగి చూస్తాడు. అక్కడ గగన్ కనిపించకపోవడంతో లేట్ నైట్ అయిపోయింది కాబట్టి సార్ కూడా ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు అని చెప్పి ఇక అతను గగన్ అక్కడ లేడనుకొని ఆఫీస్ బయట తాళాలు వేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ లేచి సీట్లో కూర్చుంటాడు. ఇక ఇంతలో భూమి డ్రెస్ చేంజ్ చేసుకొని గగన్ క్యాబిన్లోకి వస్తుంది. ఏంటి నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళలేదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. లేదండి, నేను వెళ్ళిపోతే మీరు ఇక్కడ ఒంటరిగా ఉండిపోతారు కదా, అందుకే మీకోసమే నేను కూడా ఇప్పటి వరకు వెయిట్ చేశాను. మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని ఈ విషయం మీతో చెప్పలేదు. మీరేదో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ గురించి వర్క్ చేస్తున్నారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును, అది చాలా పెద్ద ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ కనుక సక్సెస్ అవుతే ఈ స్టేట్లోనే నేను నెంబర్ 1 బిజినెస్ మ్యాన్ని అవుతాను అని చెప్పి అలా గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. తప్పకుండా మీరు ఈ ప్రాజెక్ట్లో సక్సెస్ అవుతారు, నాకు ఆ నమ్మకం ఉందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఇప్పటి వరకు ఇంటికి వెళ్ళకపోతే మళ్ళీ ఆ శరత్చంద్ర నిన్నేమైనా అంటాడు, పద వెళ్దామని చెప్పి గగన్ భూమిని తీసుకుని ఇక అలా ఆఫీస్లో నుండి బయటకు వస్తూ ఉంటాడు. అలా డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే బయట లాక్ వేసి ఉండడంతో ఇదేంటి సెక్యూరిటీ లాక్ వేసి వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు. ఒకసారి ఫోన్ చేద్దాం అనుకుని తన ఫోన్ ఓపెన్ చేసేసరికి ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. నీ దగ్గర ఫోన్ ఉండాలి కదా, ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు, సెక్యూరిటీకి ఫోన్ చేస్తాను, అతను బయట లాక్ వేసుకుని వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి నా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయిందండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఇప్పుడు ఎలా, ఉదయం 8ంటికి కానీ లాక్ ఓపెన్ చేయరు, అప్పటి వరకు మనం ఇక్కడ ఉండాల్సిందేనా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఇక రాత్రంతా అలా గగన్తో ఉండబోతున్నందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క రాత్రి అవుతున్నా సరే భూమి ఇంకా ఇంటికి రాకపోవడంతో కృష్ణప్రసాద్, శరత్చంద్ర వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక శరత్చంద్ర హాల్లో అటు ఇటు తిరుగుతూ, నా కూతురు భూమి ఉదయం అనగా బయటకు వెళ్ళింది, అసలు ఇప్పటి వరకు ఇంటికి రాలేదేంటి అని చెప్పి అలా కంగారు పడిపోతూ ఉంటే మరోపక్క అపూర్వ వాళ్ళు మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అది మళ్ళీ ఇంటికి తిరిగి రాకపోతే బాగుండు, దాని చావు వార్త రేపు ఉదయం పేపర్లో రావాలని చెప్పి అపూర్వ వాళ్ళు ఆనందపడిపోతూ ఉంటారు. మరోపక్క కృష్ణప్రసాద్, ఇదేంటి భూమి ఆఫీస్కే కదా వెళ్ళింది, మరి ఇప్పటి వరకు రాకపోవడం ఏంటి, ఒకసారి భూమికి ఫోన్ చేసి చూస్తానని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో శరత్చంద్ర, ఏమైంది కృష్ణప్రసాద్, భూమి ఫోన్ కలిసిందా అని చెప్పి అడుగుతుంటే, లేదు బావా, తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పడంతో ఇక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. మరో పక్క చెర్రీ కూడా మువ్వ ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది, తను స్కూల్లో డ్యాన్స్ టీచర్గా పనిచేస్తున్నానని చెప్పింది, మరి ఇంత లేట్ నైట్ వరకు స్కూల్లో డ్యాన్స్ నేర్పించరు కదా, మరి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. మరో పక్క గగన్ ఇంకా ఇంటికి రాకపోవడంతో శారద కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి గగన్ రోజు ఈ టైం వరకు ఇంటికి వచ్చేవాడు కదా, ఎందుకు ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుందని శారద కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు పూర్ణి, అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, అన్నయ్య ఒక్కోసారి అంతే కదా, పనిలో పడితే టైం ఎంత అయిందని కూడా చూసుకోడు, ఒక్కోసారి తెల్లవార్లు కూడా ఆఫీస్లోనే ఉండి అప్పుడు ఇంటికి వచ్చేవాడు, నువ్వు మర్చిపోయావా అని చెప్పి పూర్ణి శారదకి సర్ది చెప్తూ ఉంటుంది. మరో పక్క భూమి గగన్ ఇద్దరు కూడా ఇక ఏమీ చేయలేక ఆఫీస్లోనే అలా ఎదురెదురుగా కూర్చొని ఉంటారు. అసలు ఇదంతా మీ వల్లే, ఒక్క మాట సెక్యూరిటీకి చెప్పు ఉండొచ్చు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, మధ్యలో నేనేం చేశాను, కింద ఫైల్ పడిపోతే నేను తీసుకుంటున్నాను, అతను నేను లేననుకొని లాక్ వేసి వెళ్ళిపోయినట్టున్నాడు, నీతో ఇలా ఈ రోజంతా కూడా ఆఫీస్లో ఇరుక్కుపోతానని నేను కూడా ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి ఎప్పుడూ కూడా అలా సీరియస్గా మాట్లాడకపోతే కాస్త నవ్వుతూ మాట్లాడొచ్చు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ బాగా ఆకలిగా ఉంది, నోటి వెంట మాట కూడా రావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో ఆకలిగా ఉందా అని చెప్పి ఇక తన దగ్గరున్న యాపిల్ని గగన్కి ఇస్తుంది. Thank you, thank you so much అని చెప్పి ఇక అలా గగన్ ఆ యాపిల్ని తింటూ ఉంటాడు. అవును, చిన్నప్పుడు మీరు మీ స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఎవరినైనా ప్రేమించారా అని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమిని కాసేపు ఏడిపిద్దామని చెప్పి సిరిమువ్వ గురించి చెబుతూ ఉంటాడు. ఎందుకు ప్రేమించలేదు, నాకు 6 ఏళ్ల వయసున్నప్పుడే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, అప్పటికది ప్రేమ అన్న విషయం కూడా నాకు తెలీదు. తను నా సిరిమువ్వ. నాకు 6 ఏళ్ళు ఉన్నప్పుడు తను ఒక పసిపాప. పసిపాపగా తను నన్ను చూసి నవ్వుతూ ఉంటే ఏదో తెలియని ఫీలింగ్. తనని ఎత్తుకొని అలా నేను చాలా దూరం పరిగెత్తాను. అనుకోకుండా నేను తనని మిస్ చేసుకున్నానని చెప్పి గగన్ ఆ రోజు జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని ఎమోషనల్ అవుతూ ఉంటాడు.
ప్రతి సంవత్సరం కూడా నా సిరిమువ్వ పుట్టినరోజుని నేను ఎంతో గ్రాండ్గా జరిపించేవాణ్ణి. తన కోసం ఎన్నో ఏళ్ళు వెతికాను. మళ్ళీ తను నా జీవితంలోకి వస్తుందేమోనని ఎదురు చూశాను. కానీ ఆ దేవుడు మా ఇద్దరికి రాసి పెట్టలేదేమో, అందుకే తను మళ్ళీ నాకు కలవలేదు. అసలు ప్రేమ, పెళ్ళి ఇవన్నీ కూడా వద్దనుకుంటున్న నా జీవితంలోకి మళ్ళీ నువ్వు వచ్చావు. నువ్వు నాతో చనువుగా ఉండడం చూసి నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావేమోనని నేను ఎంతగానో ఆశపడ్డాను. కానీ ఆ రోజు నువ్వు అందరి ముందు నన్ను ప్రేమించట్లేదని చెప్పిన తర్వాత పెళ్ళి అనే పదం నా జీవితంలో ఉండకూడదని నిర్ణయించుకున్నానని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటే ఇక భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మీ సిరిమువ్వ మీకు దూరం కాలేదు, మీ కళ్ళ ముందే ఉంది. నేను ఎవరినో తెలుసా? మీ సిరిమువ్వని. ఆ రోజు రాజమండ్రిలో ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నన్ను మీరు కాపాడారు అని చెప్పి ఇక తన దగ్గరున్న మువ్వని గగన్కి చూపిస్తూ ఉంటుంది. ఎన్నోసార్లు ఈ విషయాన్ని మీతో చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ఆ రోజు చెర్రీ నాతో ఈ విషయం చెప్పిన తర్వాత అప్పటికప్పుడే మీతో ఈ విషయం చెప్పాలనుకున్నాను. కానీ ఈ విషయం మీతో చెప్తే నా గతానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మీతో చెప్పాలి. నా గతం గురించి తెలిస్తే మీరు నన్ను పెళ్లి చేసుకుంటారో లేదో అన్న భయంతో, నాకు దూరం అవుతారా అన్న భయంతోనే నేను ఇప్పటి వరకు ఈ విషయాలన్నీ కూడా మీ దగ్గర దాచిపెట్టానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ రోజు నేనే శోభచంద్ర గారి కూతురునన్న విషయం చెప్తే మీరు నన్ను నమ్మలేదు, పిచ్చి పట్టి మాట్లాడుతున్నానని అన్నారు. అందుకే మళ్ళీ అలా అనుకుని తప్పుగా అర్థం చేసుకుంటారేమోనని ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టాను. నేను మరెవరినో కాదు, శోభచంద్ర శరత్చంద్రల గారి కూతుర్ని. కానీ నేనే ఆయన కూతుర్నని నిరూపించుకోవడానికి నా దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేకుండా చేసింది ఆ అపూర్వ. ఆ రోజు మీరు నన్ను చూసినప్పుడు నాతో పాటు ఒక టెడ్డీ బేర్ బొమ్మ, అలాగే కాళ్ళ గజ్జెలు, శాలువా ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ సాక్ష్యాలను నన్ను పెంచిన తల్లిదండ్రులు నా చేతికిచ్చారు. వాటిని తీసుకుని నేను హైదరాబాద్లో అడుగుపెట్టాను. ఎన్నో ఆశలతో నాన్నకు నేనే ఆయన కూతుర్నని చెప్పాలని వచ్చాను. కానీ ఆ అపూర్వ నన్ను రౌడీలతో కిడ్నాప్ చేయించి అవన్నీ కూడా నా దగ్గర నుండి లేకుండా చేసింది. రౌడీల చేత నన్ను కిడ్నాప్ చేయించి చంపించాలని కూడా చూసింది. కానీ సమయానికి దేవుళ్ళ మీరు వచ్చి నన్ను కాపాడారని చెప్పి ఇక భూమి జరిగిందంతా కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. నేను శరత్చంద్ర గారి కూతుర్ని కాబట్టి ఎక్కడ నన్ను దూరం పెడతారోనని ఇప్పటి వరకు ఈ విషయాలేవి మీతో చెప్పలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, నాన్నని నేను వదులుకోలేను, మిమ్మల్ని కూడా నేను వదులుకోలేను. మీరు నా ప్రాణం, మీరు నాకు దూరం అయితే నేను అస్సలు తట్టుకోలేను అని చెప్పి అలా భూమి గగన్ని హక్ చేసుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి భూమి తన సిరిమువ్వ అన్న విషయం తెలిసిన తర్వాత గగన్ ఏం చేయబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.